ఒకసారి యేసు ప్రభువు జనులకు శరీరమును గూర్చి ఇలా బోధించెను: ఎవడైనను ఇంటిలో దీపమును వెలిగించి చాటైన చోటను గంప కింద అయినను పెట్టడు. ఇంటి లోపలికి వచ్చేవారికి వెలుగు కనబడుటకు దీపస్తంభం మీద పెట్టెను. కన్ను మీ దేహమునకు వెలుగై ఉన్నది. మీ కన్ను తేటగా ఉంటే మీ దేహమంతయు వెలుగుమయముగా ఉండును. మీ కన్ను చెడ్డది అయితే దేహమంతు చీకటమయమగును. కాబట్టి మీ దేహమును చీకటమయము కాకుండా చూసుకునిడని బోధించెను. అదేవిధంగా దేవుడు అపోస్తులుడైన పౌలు ద్వారా కొరింథీ సంఘ మనుషులకు ఇలా బోధించెను: మీకు దేహము దేవుని వలన అనుగ్రహింపబడినది. ఆ దేహము దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. అందులో దేవుడు నివసిస్తున్నాడని. మీరందరూ దేవుని ప్రజలు అయి ఉన్నారు. దేవునికి ఆలయమై ఉన్న మీ శరీరము పరిశుద్ధమైనదని, ఆ శరీరమును ఎవడైనను పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయనని జనులతో చెప్పెను. చెవులు గలవాడు దీనిని విని గ్రహించునుగాక.